హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఇవాళ నేను మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఈరోజు నేను ఇంటికి రాగానే మా మావయ్య గారు అయితే గ్యాస్ మీద రైస్ అయితే పెట్టేశారనమాట. నేను టిఫిన్ చేయాలి కదా, నేను టిఫిన్ చేసేటప్పటికి మా మావయ్య గారు ఏం కూర వండు మావయ్య గారు అంటే పప్పు టమాటా వండమ్మా అన్నారు. ఇంక నేను పప్పు అయితే ఫస్ట్ నానబెట్టి ఉంచాను. ఒక 15-20 మినిట్స్ పప్పు నానబెట్టి ఉంచితే అది తొందరగా ఉడుకుతుంది. చాలామంది డైరెక్ట్ టైం లేక వండేస్తారు, అలాంటప్పుడు తప్పదనుకోండి. ఒకవేళ టైం ఉంటే కనుక ఖచ్చితంగా ఒక 20 మినిట్స్ అయినా సరే నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోయి కూర కూడా వెంటనే అయిపోతుంది. నేనైతే మామూలుగా ఫ్రిడ్జ్ తీయగానే ఒక 2-3 రకాల కాయగూరలు కనిపించాయి. అందులో బీరకాయ అయితే వండుదాం అనుకుని ఫిక్స్ అయిపోయాను. ఈలోగా మా మావయ్య గారు పప్పు అన్నారు కదా, సరేలే వండి పెడదామని చెప్పేసి నేను పప్పు అయితే రెడీ చేస్తున్నాను. ఈలోగా రైస్ కూడా ఉడికిపోయిందని చెప్పి వార్చేశాను. మా అత్తయ్య గారికి ఇలా అస్సలు వార్చడమే రాదండి. నిజంగా వార్చినప్పుడు నవ్వొస్తుంది. మొన్న దాకకి దాకా పెద్ద దాకా అయితే మళ్ళీ పెట్టవలసి వచ్చింది. నేను రాకముందు నేను వచ్చిన కొన్ని రోజుల తర్వాత దాకా కూడా కరెంట్ కుక్కర్లోనే వండారు. ఒకవేళ కరెంట్ కుక్కర్ లేనప్పుడు డైరెక్ట్ దానికి తగిన వాటర్ వేసి రైస్ అయితే వండేసేవాళ్ళు అనమాట. అందుకే ఎక్కువ శాతం నేనే వార్చుతాను. మా అత్తయ్య గారు వంట చేసినా సరే, లేదంటే అత్తయ్య గారు కుక్కర్లో పెట్టేస్తారు. నేను టిఫిన్ చేసి కాయగూరలు అయ్యి పప్పులోకి కావాల్సినవి కోసుకునేటప్పటికి పప్పు అయితే చాలా బాగా నానిపోయింది. ఫస్ట్ నేను బీరకాయ వండుదాం అనుకున్నా. ఫ్రిడ్జ్ చూస్తే 2-3 రకాలు ఉన్నాయి. ములక్కాయలు ఉన్నాయి, అరటికాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, తోటకూర కూడా ఉంది. కానీ అది వాడిపోయింది, రేపు పొద్దున్న చూడాలి. కాకపోతే నేను బీరకాయలు వండేద్దాం ఈ పూటకి, ఎగిరి పెడదాంలే వారం కదా అనుకున్నా. ఇంకా లాస్ట్కి పప్పు అయితే డిసైడ్ అయ్యామన్నమాట. ఇంక నేను పప్పుకి అన్నీ సిద్ధం చేసుకునేటప్పటికి లాస్ట్లో పసుపు అయిపోయింది. ఇంక మావయ్య గారు పాపను చూసుకుంటున్నారు, సరే నేను వెళ్ళి తీసుకొద్దాం అని చెప్పి కిందకి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి అప్పుడు వేసాను అనమాట. వెల్లుల్లిపాయలు కూడా ఇవి మొన్న సంతలోంచి కాదండి, ఇక్కడ ఒక హోల్సేల్ షాప్ టైప్లో ఉంటుంది, కొంచెం తక్కువ రేట్స్ పడతాయి అనమాట కాయగూరలు అవి. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను. అక్కడ అన్నీ దొరుకుతాయి, కారం చింతపండుతో సహా అన్నీ దొరుకుతాయి. మనకి నచ్చినవన్నీ తెచ్చుకోవచ్చు. మనం పప్పు వండుకునేటప్పుడు మరీ గట్టిగా కాకుండా బాగా పలుచగా కాకుండా మీడియం టైప్లో వండుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఇష్టం అనుకోండి, కొంతమంది ఎలా వండుకుంటారంటే బాగా గట్టిగా వండుకుంటారు, లేదంటే వాటర్లా చారులా వండుకుంటారు. చారుని చారులా తింటేనే చాలా బాగుంటుంది. అదే పప్పు అనుకోండి మీడియం టైప్లో ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మీకు ఎలా తినడం ఇష్టమో కమెంట్ చేయండి. ఇంకా పప్పుని రెడీ చేసి పొయ్యి మీద పెట్టేసిన తర్వాత బెండకాయలు చూశాను. సరే ఎప్పుడు చేద్దాము, బెండకాయ అయితే చాలా బాగుంటుంది పప్పులో కదా. అయితే ఫస్ట్ నేను నానబెట్టాల్సింది వాటర్లో కొంచెం ఉప్పేసి బెండకాయలు నానబెట్టవలసింది. నాకు అంత ఐడియా లేదు, రెండో కర్రీ చేద్దామన్న ఐడియా. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాను. ఇంకా అందుకే అప్పటికప్పుడే వాష్ చేస్తున్నాను సాల్ట్ అది వేసుకుని. మనం కాయగూరలు ఇలా సాల్ట్ వేసి కడుక్కుంటే కొంచెం కెమికల్స్ ఏమైనా ఉంటే పోతాయి అనమాట. 2 సార్లు అయితే వేరే వాటర్తో కడిగి, ఒకసారి మంచినీళ్ళ వాటర్తో కడిగి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకున్నాను. మీకు నచ్చినట్టు ఎలా కోసుకున్నా కూడా ఇవి వెంటనే వేగిపోతాయి ఆయిల్లో వేయగానే. నా ఫోన్లో అయితే వీడియో బాగానే కనిపిస్తుంది, మరి మీ ఫోన్లో నా వీడియో కొంచెం కలర్గా కనిపిస్తుందో లేదో ఎందుకంటే నేను ఈ వీడియో షూట్ చేసేటప్పటికి కరెంట్ అయితే పోయింది. అసలు గంట 2 గంటల దాకా రాలేదనమాట కరెంటు.
బెండకాయలు కోసుకునేటప్పుడు ఖచ్చితంగా చూసుకుంటూ కోసుకోండి, లేదంటే పుచ్చులు అవి ఉంటాయన్నమాట. నేను చాలాసార్లు అలా నెగ్లెక్ట్ చేశాను. 2-3 సార్లు అలా కోసినప్పటికీ పుచ్చులు కనిపించాయి. ఈసారి అలా చేయకూడదని చెప్పి ఇప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగానే కట్ చేశాను. అందుకే చాలా టైం పట్టేసింది.
కూర వండింది తినేయడం చాలా ఈజీ అండి. కానీ దాన్ని వండేటప్పుడు చేసే ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుంది. అసలు చాలా టైం తీసుకుంటుంది. అందులోకి యూట్యూబ్ చేసే వాళ్ళైతే ఇంక మరీ చెప్పవసరం లేదు. గంటలో అయిపోయే వంటను 2 గంటలు 3 గంటలు చేసినా తప్పే లేదు. అమ్మా కష్టపడకుండా యూట్యూబ్లో ఫ్రీగా వ్యూస్ లైక్స్ వచ్చేస్తాయా ఏంటి అని అంటారా? అబ్బే, నేను అలా అయితే ఏమనట్లేదండి. మీరు అనుకునేది ఖచ్చితంగా నిజమనే నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ ఫ్రై కోసం మూకుడైతే పెట్టాను. 2 సార్లు తీసానండి. ఆవిరైతే చేతికి కొట్టేస్తుంది. ఆ దెబ్బకి పొయ్యి కూడా ఆరిపోయింది నేను వెలిగించింది.
నా తరపు నుండి మీకు ఒక టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. షార్ట్స్లో ఏముందండి, 30 సెకండ్స్ లేదంటే 1 మినిట్లో షార్ట్ పెడతాము. అందులో యూజ్ అయ్యి చెప్పాలంటే కొంచెం కష్టమే. అదే లాంగ్ వీడియో అనుకోండి, మనం ఈజీగా చెప్పొచ్చు. ఈరోజు నేనైతే మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. మనం డైలీ వండుకునే వంటల్లో ఎక్కువగా వెల్లుల్లిపాయను యూజ్ చేస్తే చాలా మంచిది. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వెల్లుల్లిపాయ చాలా బెస్ట్ అండి. అది కొంచెం మన కొవ్వునది కరిగించడానికి చాలా యూజ్ అవుతుంది.
ఓసి
దీనిదేముంది మాకు ఆల్రెడీ తెలుసు అనుకుంటే అది ఇంకా బెస్ట్ అండి. కాకపోతే ఎవరైతే డైలీ తీసుకునే వాళ్ళు ఉంటారో వెల్లుల్లిపాయని బాగా వేయించకండి. జస్ట్ నార్మల్గా ఉడికి ఉడకలేనట్టయితే తీసుకోండి. మరీ పవర్ఫుల్గా అయితే తినలేం కదా, దాని గురించి చెప్తున్నా. దాంట్లో ఉండే పవరే మనలో ఉన్న కొవ్వుని కరిగిస్తుందండి.
మన ఛానల్లో
ఇలాంటివి ఇంకా ఇంకా ముందు ముందు చాలా టిప్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను చేసే లాంగ్ వీడియోస్లో మీకు యూజ్ అయ్యే ఏదో ఒక టిప్ అయితే తీసుకొస్తూ ఉంటాను.
ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయింది.
నేను పప్పులో కూడా 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసానండి. నేను ఈ మధ్య కాలంలో తాలింపులో కన్నా ఇలా పప్పు వండినప్పుడే ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఇంక పప్పు అయిపోయింది కదా, పక్కన పెట్టేసి బెండకాయ ఫ్రై కూడా అయిపోతుంది.
నేను మొన్న బుధవారం
సంతలో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. 10, 20 రూపీస్ పడ్డాయి. ఈ లోపు అవి తీసుకొస్తాను, మీరైతే వాచ్ చేయండి. మొన్న బుధవారం సంతలో ఇవి ఇంట్లోకి కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నానండి. కొన్ని కొన్ని లేవు, స్పూన్స్ అని అవి లేవనమాట. చిట్టు చిట్టు చెంబు భలే ఉంది కదా ఇది. దీని షేప్ అది నచ్చి తీసుకున్నాను. తీరా తీసుకున్నాక మా అత్తయ్య గారు దేవుడి కాడ పెట్టడానికి అవి ఉంటుంది, స్టీల్ సామానం పెట్టకూడదు అన్నారు. సరేలే దేనికో దానికి వాడుకుందాం అనుకుని వదిలేసా. ఈ ఫోర్క్లు వచ్చేసి నాకు 10 రూపీస్ పడ్డాయి. పర్వాలేదు కదండి, ఇంత తక్కువకి ఈ రోజుల్లో ఇస్తున్నారంటే. నాకు ఈ ప్లేట్స్ కూడా 2 వచ్చి 30 రూపీస్ పడ్డాయి. ఒకటేమో టీ దాని మీద వేశారు.
ఇంకోటి అనమాట. ఈ టీ జాలు కూడా నాకు 10 రూపీస్ పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నాకు భలే అనిపించాయి. ఇంకా ఇంకా తీసుకోవాలనిపించాయి. కానీ మనకి సరిపడ్డవే తీసుకోవచ్చు అని చెప్పి కొన్ని కొన్ని తీసుకున్నా. ఇంక ఇది వచ్చేసి గుంటగరిటి, మా ఇంట్లో ఉంది కానీ చాలా పెద్దది. ఇవి తెచ్చి అప్పుడే 9 రోజులు అయిపోతుంది. మా అత్తయ్య గారు వాడడం కూడా మొదలు పెట్టేశారు. ఇంకోటి అయితే ఇందులో మిస్ అవుతుంది. అది ఏంటంటే పప్పు గుత్తిలా ఉంటుంది కదా, బెజ్జాల టైప్లో, అది తీసుకున్నా. కానీ అది ఎక్కడుందో నెతికి కనిపించలేదండి. ఇంకా నా దగ్గర ఉన్నాయి మాత్రమే చూపిస్తున్నా. ఇంక ఈ స్టాండు నేను అంతకుముందు తీసుకున్నాను, చాలా డేస్ అవుతుంది, ఒక 2 మంత్స్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఆయిల్ can కింద ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, దళసరిగానే ఉన్నాయి. ఈ చిన్ని చిన్ని స్పూన్స్ అనమాట, ఏ పసుపులోకో పెట్టుకోవడానికి బాగుంటుంది ఏ దేవుడి దగ్గర అని చెప్పి తీసుకున్నాను. బాగుంది కదా. అయితే ఇవన్నీ కలిపి నాకు 120 ఎంతో పడ్డదండి, పర్వాలేదు అనిపించింది. ఇదిగోండి ఇలా సమానంగా ఉండే మూతలు అయితే ఇంట్లో లేవు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకుందాం తీసుకుందామని, ఇన్నాళ్ళకు అయితే కుదిరిందనమాట. నేను ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించేటప్పటికి నా పనిలో నేనుంటే మా పాప పనిలో మా పాప ఉంది. ఒకసారి చూడండి దాన్ని. చూసారా, ఇందాకే తీసుకొచ్చాను హిమాలయ పౌడరు. మొత్తం దాన్ని అందిపుచ్చుకుని ఇలా పామేసుకుంది. మీకు ఇంకొకటి అయితే చూపించడం మర్చిపోయానండి. ఇదిగో ఇదే అగరబత్తీలు పెట్టుకునేది. అయితే ఇది నేను దోమల బత్తీలు పెట్టుకోవడానికి తీసుకొచ్చాను. చిన్న చిన్న సామాను భలే ఉన్నాయి. ఇంకా చిన్న ప్లేట్లు అయితే కొందాం అనుకుంటున్నాను. ఈసారి అవి కొన్నప్పుడు కూడా మీకు చూపిస్తాను. మొన్న ఇక్కడ శనివారం సంత జరుగుతుంది, అక్కడికి వెళ్ళినప్పుడు ఓనర్ లేరనమాట, అందుకే తిరిగి వచ్చాను. ఇక్కడ పప్పు అయితే బాగా మెత్తగా అయిపోయింది అనమాట. ఇంకా పప్పు గుత్తితో తిప్పవలసిన అవసరం అయితే లేదు, కానీ కొంచెం గట్టిగా ఉందని కొన్ని వాటర్ అయితే పోసి మళ్ళీ పొయ్యి మీద పెట్టాను. చెప్పాను కదండి మరీ గట్టిగా. ఇప్పుడు ఇది ఇలా దించేసామా ఇంకా గట్టిపడిపోద్ది. ఇంకా అందుకే కొంచెం వాటర్ వేసి అయితే తర్వాత తాలింపు అయితే పెట్టుకుని దించేసుకున్నా. పప్పులో కొంచెం ఉప్పు అయితే తగ్గిందనిపించి కొంచెం వేసుకున్నాను. అలాగే బెండకాయ ఫ్రైలో నేను పసుపు కారం రెండు వేయడం మర్చిపోయాను. అది ఎప్పుడు గుర్తొచ్చిందంటే మా మావయ్య గారిని అన్నం తింటారా అని అడిగినప్పుడు చూస్తే అది పచ్చగా ఉంది. అప్పుడు అనిపించింది అనమాట ఇందులో ఏం వేయలేనట్టున్నాను అని. ఇంకా మళ్ళీ కొంచెం పసుపు కారం వేసి 2 నిమిషాలు ఉంచుకుని దించాను అనమాట.
ఒక 2
పప్పు కొంచెం గట్టిగా అనిపించింది, కొంచెం వాటర్ పోసి దాన్ని కూడా ఒక్క 2 నిమిషాలు ఉంచుకుని దించేసుకున్నా. ఇక్కడ నా వంటలు అయితే రెడీ అయిపోయాయి. తినడం ఏమాత్రం 5 నిమిషాల్లో తినేస్తాం, వండడమే కొంచెం టైం తీసుకుంటుంది. ఎనీవేస్ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.